దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. నిన్నటి వరకు ఇరవై తొమ్మిదో అధ్యాయం విన్నారు. ఇప్పుడు మీ Kakinada Bhakthi ఛానల్లో శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై ప్రారంభం కాబోతున్నది. కథారంభం. నామధారకుడు: స్వామి, నాకెన్నో శ్రీగురుని గురించిన అపూర్వమైన అంశాలు తెలుపుతున్నారు. ఇట్టి మీ రుణం ఎప్పటికైనా తీర్చుకోగలనా? అటు తర్వాత ఏం జరిగిందో సెలవీయండి అని ప్రార్థించారు. అంతటా సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పసాగారు. నాయనా, శ్రీగురుని లీలన్నీ చెప్పడం ఎవరి తరం కాదు. నాకు చేతనైనంత వరకు చెబుతాను విను. శ్రీగురుని చూడడానికి మానవుని వలె కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమ బట్టి త్రిమూర్తి అవతారమైన కీర్తి నలుదిక్కులు వ్యాపించింది. భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు. దరిద్రులు ధనాన్ని, సంతానం లేని వారు సంతానాన్ని, రోగులు ఆరోగ్యాన్ని పొందుతున్నారు. అలాంటి వారిలో ఒకరి వృత్తాంతం చెబుతాను విను. మోరపురంలో గోడేనాథుడని, ఉఫ్ గోపీనాథుడు అని కూడా పిలుస్తారు, సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి ఎందరో పిల్లలు పుట్టి చనిపోయారు. ఆ దుఃఖం భరించలేక దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్ఠగా పూజించేవారు. ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని మగబిడ్డ కలిగాడు. అతనికి దత్తాత్రేయుడని పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెరిగిన పిల్లవానికి ఐదో ఏటను ఉపనయనం చేశారు. పన్నెండో సంవత్సరంలో రూపవతి అయిన సుగుని సుగుణాల రాశి అయిన సావిత్రి అనే కన్యకిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులు సుగుణాల్లోనూ సౌందర్యంలోనూ సమానులై రతి మన్మధుల వలె సుఖిస్తూ ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారో సంవత్సరంలో తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు. అతనికి అన్నద్వేషం కలిగినప్పటి నుండి ద్రవాహారమే తీసుకోండడం వలన నిత్యనివాసిగా ఉండేవారు. ఇలా మూడు సంవత్సరాలు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిగణించింది. అతని భార్య కూడా అతన్ని తినంగా తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరం అతని సేవలోనే గడిపేది. అతడు కుసించిన కొద్దీ ఆ పతివ్రత కూడా శుష్కించసాగింది. భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారం చేసుకొనక పాత చీరే ధరించేది. జుట్టు దూకున పోయేసరికి ఆమె జుట్టు జడలు కట్టింది. చిక్కి శల్యమై ఆమె అత్తామామలు ఎంత వారించినా వినకుండా భర్తయే ప్రత్యక్ష దైవమని నమ్మి జీవిస్తుండేది. తనకు గల సిరి సంపదలు వేచించి ఆమె దైవాజ్ఞలు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది. ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులెన్నో వాడింది. ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి. కానీ దత్తుని పరిస్థితి కించెత్తైనా మెరుగునపోయేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు. అతని తల్లిదండ్రులు ఎంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామిని తలిచి ఇలా మొరబెట్టుకున్నారు. స్వామి దత్తాత్రేయ, నిన్ను సేవించిన ఈ కొడుకును పొందాక మేము వెనుకటి దుఃఖమంతా మర్చాం. ఇప్పుడు అతన్ని కూడా నీవు మాకు దక్కించుకుంటే మేము ఏం చేసుకుని బతకాలి? వారు అలా దుఃఖిస్తే దత్తుడు వారిని ఊరడిస్తూ మనకెంతో మనకెంత రుణబంధం ఉందో అంతవరకే ప్రాప్తం ఉంటుంది కానీ అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేమున్నది అమ్మా, కనుక మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతూ ఉండేవాడు. ఆ మాటలు వినగానే వారికి దుఃఖం మరింత పొర్లుకొచ్చి ఉండేది. అతడు కూడా దుఃఖిస్తూ తన తల్లితో, అమ్మా, అంతా ఈశ్వరాధీనము గాని మన చేతిలో ఏమున్నది? నీవు నాకు ఒక గడియసేపు పాలిచ్చిన రుణమైనా ఇంతవరకు తీర్చుకోలేకపోయాను. నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను, మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయాను అంటుండేవాడు. దత్తుడు తన భార్యతో, ప్రేయసి, నాకింక కాలం తీరిపోతున్నది. నీవు నాకు చేసిన సేవకు నా కోసం పడ్డ కష్టాలకు అంతేలేదు. గత జన్మలో నీకు పరమ శత్రువును కాబోలు నేను ఇలా బాధిస్తున్నాను. ఇక ముందు కూడా నీకు అండలేదని భయం లేదు. నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతురులా చూసుకుంటారు. అయినా నీకు ఇది ఇష్టం లేకపోతే నీవు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించెత్తైనా లేదు. దౌర్భాగ్యులైన నన్ను కట్టుకున్న క్షణంలో నీ సౌభాగ్యం మంటగలిసింది అని బాధపడుతూ ఉండేవాడు. సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసుకుని ఏడుస్తూ, స్వామి, మీరు నన్ను విడిచిపోతారా? మీకంటే నాకు వేరే గతి ఏమున్నది? భార్యకు భర్త అయి దిక్కుగాని తల్లిదండ్రులు గారు. నేను మీ శరీరంలో అర్ధభాగాన్ని సుమా. నా ప్రాణమైన మిమ్మల్ని వది నా ప్రాణమైన మిమ్మల్ని వదిలిపోతే నా శరీరంలో ప్రాణముండదు. మీరెక్కడ ఉంటే నేనక్కడే ఉంటాను అంటుండేది. సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులు గుండెలు బద్దలయ్యేవి. సావిత్రి ప్రాణేశ్వరుడికి ఎట్టి భయం. సావిత్రి, అయ్యా, మీరే దుఃఖపడితే ఎలా? మీరు ధైర్యంగా ఉండాలి. నా ప్రాణేశ్వరుడికి ఎట్టి భయం లేదు. అందరం కలిసి భగవంతుని ప్రార్థిద్దాం అని ధైర్యం చెబుతుండేది. ఆమె ఒకసారి గాలి మార్పుకై అతన్ని ఎక్కడికైనా తీసుకెళ్లాలని అనుకున్నది. అప్పుడు ఒక గ్రామస్తుడు, మీరు దత్తభక్తులు కదా, దత్తావతారమైన శ్రీ గురుని వద్దకెళ్ళండి, అతనికి ఎందరినో మంచి జరుగుతున్నది అని చెప్పారు. అప్పుడు సావిత్రి అత్తామామలు నమస్కరించి, గంధర్వపురంలో నరసింహ సరస్వతి అని ఆయన మహనీయులు ఉన్నారన్న ఉన్నారంట. వారి అనుగ్రహం వలన నా భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందన్న నమ్మకం నాకుంది. మీరు ఆజ్ఞ ఇస్తే మేమిద్దరం అక్కడికి పోతాం. ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాం. మేము అక్కడికి వెళ్ళి వెళ్ళడానికి ఆజ్ఞ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం అని వారి కాళ్ళ మీద పడి వేడుకున్నది. ఆ వృద్ధ వృద్ధులు తాము ఆశలు వదులుకన్నా బిడ్డ ఎలాగైనా బతికితే చాలని అందుకు అంగీకరించి తగిన ఏర్పాట్లు చేశారు. ఆమె తన అత్తామామలకు, మీరు ధైర్యంగా ఉండండి, ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరింది. ఆ యువతి యొక్క ధైర్యానికి వృద్ధ దంపతులు అబ్బురపడి, అమ్మాయి, శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అగ్గాక, సౌభాగ్యవతి భవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడ్కోలు చెప్పారు. సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకిలో మెత్తని పడక ఏర్పాటు చేయించి బోయలు మెల్లగా నడవమన్నది. ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసిన గంధర్వ నగరం సమీపించారు. సావిత్రి అక్కడికక్కడ పల్లకిని దింపి సీగుని గురించి విచారిస్తున్నది. అంత దూరం ప్రయాణం చేసిన దశన అలిసి చేసి అలిసినందువలన దత్తునికి రోగ బాధలెంతో తీవ్రమయ్యాయి.
అవసాన దశకు సమీపించిందన్నట్లు అతడు బాధతో గిలగిలా ఆడుతున్నాడు. ఎలాగో పల్లకిని గంధర్వపురం చేర్చి అక్కడ చోట దింపి సావిత్రి త్వరగా వెళ్ళి శ్రీగురుడు ఎక్కడ ఉంటారని ఊరు వారిని విచారించింది. వాళ్ళు స్వామి అనుష్ఠాన సంగమాని వద్దకు వెళ్ళారని చెప్పారు. అతన్ని అక్కడకు తీసుకెళ్దామని సావిత్రి పల్లకి దగ్గరకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు. పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది. ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి. ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు. ఆమె దుఃఖిస్తూ, అయ్యా స్వామి, నాకు ఇదే గతి. శ్రీగురుమూర్తి మీరు మీరు ప్రాణరక్షకులను తలిచి కంపెడాశతో ఇంత దూరం కాలు ఈడ్చుకుంటూ వచ్చాను. కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాని మీద ఆలయం విరిగిపడినట్లు, నీడని చేరబోయిన వాని మీద చెట్టు విరిగిపడినట్లు, మంచినీటికని పోయిన వారు ముసలు నోటబడినట్లు నా భర్త బతికించుకోవడానికి ఇక్కడికి వచ్చిన నేను అతన్ని పోగొట్టుకున్నాను. నా గతి పులిబారి నుండి తప్పించుకున్న ఆవు గోమాంసం తినే యావండు పాలిట పడినట్లయింది. నాకు తెలియకనే నేను నా భర్తను చంపిందాన్నయ్యాను. వృద్ధులైన అత్తామామలను ఒకనొకనొక్క బిడ్డ దూరం చేసి దేశంగాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను. నా హృదయాన్ని విదాక నా హృదయ విదారంగా అప్పుడు అక్కడికి చేరిన వారిలో కొందరు, అమ్మాయి, నీవెలా ఏడ్చినందువల్ల లాభమేమి? విధి విసత విధి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా తెలియచెప్పాలని చూశారు. కానీ వయసులో చిన్నదై ఆమెకు అతని సహచరం సహచర్యంలో మధురమైన స్మృతులు గుర్తుకు వచ్చి ఆమె హృదయాన్ని కలిచివేస్తున్నాయి. ఆమె దీనాతి దీనంగా వారందరితో, అయ్యలారా, ఇప్పుడు నేనెక్కడ ఎవరి అండన ఉండాలి? నా ప్రాణనాథుడు మరణించాక నేను ఎలా బతికాలి? నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు. చిన్నప్పుడు గౌరీ వ్రతం, వివాహమయ్యాక భవానీ పూజలు, అఖండ సౌభాగ్య వ్రతం అన్నీ ఎన్నో శ్రద్ధగా చేశాను. ఆ పుణ్యమంతా ఏమైంది? నా బా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదులుకున్నాను. అందుకు ఫలితం చివరకు నాకీ పసుపు తాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి, స్వామి, నన్ను విడిచి ఎక్కడికి పోయారు? మీరు లేకుంటే నేను బతకగలనా? అయ్యో, ఈ వార్త విన వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు. వారి బిడ్డ నేలాగైనా బతికించుకుంటానని నమ్మించి మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాను. నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురి ప్రాణాలు తీసిన దోషినయ్యాను. నేనిప్పుడు వారిని ముఖం ఎలా చూపేది? నేను మీతోనే వస్తాను అంటూ హృదయ విదారకంగా శోకించింది. ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షలు, చేతిలో శూలం, శరీరం నిండా భస్మం ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రి ఇలా వివేకం ఉపదేశించారు. పిచ్చిదానా, నీవెలా ఏడ్చి ఏం ప్రయోజనం? నొసటి వ్రాత మారదు కదా. పోయిన ప్రాణం తీరి తిరిగి వస్తుందా? ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలిచారు? అయినా ఇతడిక్కడ పోవాలనుకు ఇతడు ఎక్కడికి పోయాడనుకుంటున్నావు? ఆలోచించు. అసలు నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావో చెప్పు. ప్రవాహంలో ఎక్కడ నుండి వచ్చినా కలుసుకున్నా కట్టెలాగా భూమిపై జీవులు కలుసుకుంటారు. కొద్ది సమయం కాగానే అలాగే విడిపో విడిపోతారు. పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడి నుండి వచ్చారో వచ్చిన అక్కడికే చేరుకుంటాయి.
నీటి నుండి వచ్చిన బుడగ వలె శరీరం వచ్చి కొద్దిసేపు ఉండి మరలా మరలా నశింపవేయగా వెయ్యవా నశించిపోయేవే కదా. పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్క ఎక్కడున్నాడో అతడెవరో మాయాపసులైన అలాంటి జీవులు నావి నా వాళ్ళు అనుకోవడం నా ఒక భ్రాంతి. ఇదని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు. జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు. కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం సుఖదుఖాలు కలుగుతుంది. గుణాల వల్ల మాయ వలన ఉన్నట్లు కనిపిస్తాయి గాని నిజానికి లేనే లేవు. త్రిగుణాత్మకమైనవి మాయగాని ఆత్మ కాదు. పుట్టుక చావు మొదలైన వికారాలే లేని ఆత్మ త్రిగుణాలతోనూ ఎట్టి సంబంధం లేదు. ఆ జీవుడే ఆ వింధ్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలో బడి ఈదులాడుతున్న వారికి సుఖదుఖాలు అనుభవిస్తాడు. మృత్యువంటావా, సుదీర్ఘమైన ఆయువు గల దైవ దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే. ఇక మానవుడి సంగతి చెప్పాలా? కాలం వలన పుట్టి దానికి ఆది అయి ఉన్న ఈ శరీరం స్థిరంగా ఉండడం ఎలా సాధ్యం? ఇలా కాలం, కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతికమైన శరీరం పుట్టినందుకు సంతోషం కానీ మరణించినందుకు దుఃఖం కానీ పొందదగినదేమీ లేదు. గర్భం పడినది మొదలు ముసలి వాడయ్యే వరకు వెనుక చేసుకున్న కర్మ అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికీ తప్పదు. ఈ మధ్యకాలంలో ఎవరైనా వారి విధి వ్రాతలను అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి సుఖదుఖాలు అనుభవించాలో అట్టి ఎవరైనా అనుభవించవలసిందే. వాటిని నివారించడం ఎవరి తరం? ఎప్పుడైనా ప్రాయశ్చిత కర్మల ద్వారా దుష్కర్మకు నశింపజేసుకోవచ్చు, కానీ కాలగతిలో నియమించడం ఎవరి తరం కాదు. ఇప్పటికి నీ సంబంధమే నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా? లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా? ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావెందుకు? రక్తం, మాంసం, శ్లేషం మొదలగున్న ధాతువులతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరం నేను నాది అనుకోవడం సరియేనా? ఇంతకు నీవు శోకించేది ఎటువంటి తోలుబొమ్మ కోసమేనా కదా? ఇక్కడైనా ఈ శోకాన్ని నిగ్రహించుకుని ఈ జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నారు. ఆ బోధ విని సావిత్రి కొంచెం తమాయించుకుని ముని పాదాలు నమస్కరించి, స్వామి, నాకు ఎలాగైనా తరుణోపాయం చెప్పండి, మీరు చెప్పినట్లే చేస్తాను. దయాసాగర, నాకు నీవే తల్లివి తండ్రివి, నేను సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది. శ్రీ దత్తాయ గురువై నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. Kakinada Bhakthi ఛానల్లో ఇప్పటి వరకు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై వరకు విన్నారు. మరో సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు మీ Kakinada Bhakti channel latest update కోసం అధ్యాయం అప్డేట్ అయినప్పుడల్లా మీ దాని యొక్క ఇండికేషన్ తెలియాలి కాబట్టి కంపల్సరీగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. వీలైనంత వరకు దత్తపారాయణాన్ని షేర్ చేయండి. జై గురుదేవ దత్తాత్రేయ. నమో నమః.